అందరికీ నమస్కారం. పదకొండు సార్లు పఠిస్తే చాలు రాకెట్ స్పీడ్తో డబ్బు ఎంతటి కోరికనైనా తీరుతుంది. పదకొండు రోజులు మీ ఇంట్లోకి డబ్బు వరదలా రాకుంటే నన్ను అడగండి. ఆ డబ్బును తట్టుకోలేక పదకొండు గంటల్లో పెట్టిన అద్దాన్ని తీసేయకపోతే చూడండి. ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక మోస్ట్ పవర్ఫుల్ పరిహారం మీకు షేర్ చేయబోతున్నా. నిజానికి ఇది ఫస్ట్ టైం అని అనుకుంటున్నాను, కొత్తగా కూడా ఉంటుంది. ట్రై చేశారంటే అద్భుత అద్భుతాలకే అద్భుతాలు జరిగిపోతాయి. సిద్ధులు చెప్పిన రహస్య పరిహారం ఇది. ఒక అద్దాన్ని ఈ చోటులో ఇలా పెట్టి చూడండి. పదకొండు రోజుల్లో మీ ఇంట్లోకి డబ్బు వరదలాగా రాకపోతే నన్ను అడగండి. ఆ డబ్బులోను మీరు తట్టుకోలేక వారం రోజుల్లో మళ్ళీ ఆ అద్దాన్ని మీరు తీసేయకపోతే ఎందుకే అంటే అంతలా మీ ఇంట్లోకి డబ్బు అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలా డబ్బు వరదలా వస్తూనే ఉంటుంది. వరద ఉధృతి ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఆ ఉధృతిని తట్టుకోవాలంటే మనం ఆ ఆనకట్టలవని వేస్తూ ఉంటాం. అలానే ఆనకట్ట వేయడానికి, ఆ డబ్బులను అడ్డుకోవడానికి మీరు ఎక్కడైనా అద్దాన్ని పెట్టారో ఆ అద్దాన్ని మళ్ళీ తీసేస్తారు. ఇంకా చాలు, ఇది నా వల్ల అవ్వడం లేదు, భరించడం నా వల్ల అవ్వడం లేదు, ఈ డబ్బును తట్టుకోవడం నా వల్ల కాదు అంటారు. అంతటి very very powerful and very effective చాలా సింపుల్ పరిహారం ఇది. సిద్ధులు చెప్పిన రహస్య పరిహారం. సిద్ధులు అంటేనే మనకు తెలుసు వారికి ఎంత శక్తి ఉంటుందో. వారు ఎంతో తపస్సు చేసి, ధ్యానం చేసి, ఎన్నో కఠోరమైన నియమాలతో ఉండి ఇలాంటి అద్భుతమైన శక్తిని సొంతం చేసుకుంటూ ఉంటారు. అలాంటి సిద్ధులు చెప్పిన రహస్య సిద్ధ పరిహారం ఇది. పదకొండు రోజులని ఎందుకు అన్నాను అంటే ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఎంతో అదృష్టం ఉంటే ఈ వీడియో మీ కంటపడుతుంది. మీ కర్మలు తీరే రోజు వస్తే ఈ వీడియో మీ కంటపడుతుంది. మీకు మంచి రోజులు వచ్చే ముందు ఈ వీడియో మీ కంటపడేలా చేస్తుంది. ఎందుకంటే మీరు నమ్మిన దైవం ప్రతిరోజు ఆయనతో మొరపెట్టుకుంటూ ఉంటారు కదా, స్వామి మా జీవితాన్ని బాగు చేయి అని. అందుకే ఆయన బాధ్యత తీసుకొని మీ సమస్యకు పరిష్కారం రూపంలో ఈ వీడియోని మీ ముందు ఉంచబోతున్నాడు అనుకొని భావించండి. ఇక ఈ వీడియో మీ కంటపడిన నాటికి మీరు అనుభవిస్తున్న ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కసారి పరారైపోతాయి. అది ఎలా అని అనుమానం మీకు తప్పకుండా కలుగుతుంది. ఇక సిద్ధులు చెప్పిన సిద్ధ పరిహారం ఏంటి, రహస్య పరిహారం ఏంటి, ఆ అద్దాన్ని ఎక్కడ పెట్టాలి, దానికి ఎలాంటి నియమాలు ఉన్నాయి అని తెలుసుకోవాలి అని ఉందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. అలాగే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే నేను చెప్పే ప్రతి పాయింట్ మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఈజీగా మీరు తెలుసుకోగలుగుతారు. ఈరోజు ఈ వీడియోలో కొన్ని లెక్కలు కూడా ఉన్నాయి. మిస్ అయ్యారంటే మాత్రం అవి తప్పిపోతారు. ఇక తప్పిపోయారు అంటే మీ ఇంట్లోకి వరదలా రాబోతున్న డబ్బులు మీ అంతట మీరే ఆపేసినట్టు అవుతుంది.
పెద్దవాళ్ళు ఎప్పుడు ఒక మాట అంటారు కదా, కోటి విద్యలు కూటి కోసమే. ఈ జీవితం అనేది జగన్నాటకంలో ఎన్ని ఆటలాడినా కూడా డబ్బు కోసమే. అది అక్షరాలా నిజమే కదా, అక్షర సత్యం కూడా. నిజంగా ఈ మాటలో ఎంత అర్థం దాగి ఉంది. నిజానికి డబ్బు సంపాదన దీని చుట్టూనే, దీని గురించే, దీని వెంటే తిరుగుతూ ఉంటాయి మన ఆలోచనలు. మనం నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేదాకా కూడా కొంతమంది ఎలా సంపాదించాలో తెలియడం లేదండి అని కొందరు, వస్తున్న సంపాదనను ఎలా పెంచుకోవాలో తెలియడం లేదండి అని కొందరు, పెంచుకున్న సంపాదన ఎలా నిలుపుకోవాలో తెలియడం లేదండి అని ఇంకొందరు, ఇలా నానా విధాలుగా తంటాలు పడుతూనే ఉంటారు. మొత్తానికి ఇక్కడ డబ్బే మ్యాటర్. ఎలా సంపాదించాలి, ఎలా ఆ సంపాదన ఎలా పెంచుకోవాలి, ఎలా నిలబెట్టుకోవాలి, ఎలా ఆస్తులు చేసుకోవాలి, డబ్బు మ్యాటర్. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ ఉంటుంది. అలా డబ్బు బాధలు పడుతున్న ప్రతి ఒక్కరికి అద్భుతమైన పరిహారం ఇది అని చెబుతాను. ఎందుకంటే ఇది మామూలు పరిహారం కాదు, సిద్ధులు చెప్పినటువంటి రహస్య పరిహారం. ఈ సిద్ధ పరిహారం మీకు అర్జెంటుగా డబ్బు కావాలి, లేదా మీరు బిజినెస్ చేస్తున్నారు, అందులో సరిగ్గా గ్రోత్ లేదు, సంపాదన లేదు, కస్టమర్స్ రావడం లేదు, అంతంత మాత్రంగానే నడుస్తుంది. అలాగే మీకు తోచిన పని, మీకు వచ్చిన పని ఏదో చేస్తున్నారు, అందులో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లేదు. మేము సంపాదిస్తున్నాం కానీ ఆ వచ్చిన డబ్బు ఎలా ఖర్చు అయిపోతుందో తెలియడం లేదు, మంచి నీళ్ళలా ఖర్చు అయిపోతుంది, డబ్బు వచ్చినంతసేపు కూడా మా చేతిలో నిలవడం లేదు అనేవాళ్ళు ఉన్నారు. మీరు ఎక్కడో అప్పు తీసుకొని ఉంటారు, వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నారు, వారికి అర్జెంటుగా డబ్బు కట్టాలి. అలాగే పిల్ల పెళ్లి చేయాలనుకుంటున్నాం, డబ్బులు లేవు, పిల్లలకు ఫీజు కట్టాలి అనుకుంటున్నాం, డబ్బు అడ్జస్ట్ అవ్వడం లేదు, పిల్లల్ని విదేశాలకు పంపాలని ఎన్నో కలలు కంటున్నాం, దానికి తగిన డబ్బు అనేది అడ్జస్ట్ అవ్వడం లేదు. కొత్తగా ఏదైనా బిజినెస్ మొదలు పెట్టాలని అనుకుంటున్నాం కానీ పెట్టలేకపోతున్నాం. అలాగే డబ్బు చేతిలో ఉంది కదా అని ఇల్లు కట్టడం మొదలుపెట్టాం, ఆ డబ్బు కాస్త అయిపోయింది, ఇల్లు కట్టడం కూడా సగంలోనే ఆపేశాము. ఎలాగైనా కూడా ఆ ఇల్లు కట్టడం పూర్తవ్వాలి, మా ఇంట్లోకి మా సొంత ఇంట్లోకి మేము అడుగు పెట్టాలి, ఇలా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా డబ్బు ఇబ్బందులు, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులు అన్నిటిని దూరం చేసేస్తుంది ఈ సిద్ధ పరిహారం. అలాగే ఈ పదకొండు రోజులు మీ దగ్గరికి డబ్బు ఎలా వస్తుంది, ఇక మీరు ఆ డబ్బులను చూసి అస్సలు తట్టుకోలేరు, మీ వల్ల కాదు. ఇన్నాళ్ళు డబ్బు లేక ఎంతమంది పడ్డారో, డబ్బు వచ్చాక కూడా అంతే, డబ్బు వస్తే కూడా ఇంత కష్టంగా ఉంటుందా లెక్క పెట్టుకోవడం అన్నంత బాధ మీరైతే పడతారు. ఒక వరదలాగా, ఒక ఉధృతలాగా మీ దగ్గరికి వస్తుంది. ఈ రహస్య పరిహారం, సిద్ధులు చెప్పిన పరిహారం చేస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. అయితే మీరు ఈరోజు ఈ ఒక్క అద్దాన్ని ఈ చోట్లో పెట్టడం వచ్చినంతసేపు కూడా మా చేతిలో ఆగడం లేదని, తగిన డబ్బు అనేది అడ్జస్ట్ అవ్వడం లేదని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా డబ్బు ఇబ్బందులు ఆర్థిక పరంగా అలాగే పదకొండు రోజులు మీ దగ్గరికి డబ్బు ఎలా వస్తుంది? ఇక మీరు ఆ డబ్బులను చూసి అసలు తట్టుకోలేరు, మీ వల్ల కాదు. ఒక వరదలా ఒక ఉద్రిక్తలా మీ దగ్గరికి వస్తుంది. ఈ రహస్య పరిహారం సిద్ధులు చెప్పిన పరిహారం చేస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ యొక్క అద్దాన్ని ఈ చోటులో పెట్టడం వల్ల మీ సంపాదన ఎలా పెరుగుతుంది అంటే మీరే ఆశ్చర్యపోతారు. ఇక ఈ పరిహారానికి మీకు కావాల్సిన వస్తువులు ఏమిటంటే ముందుగా ఒక అద్దము, మిర్రర్ కావాలి. అంటే ఒక అద్దం కావాలి. నైన్ ఇంటూ నైన్ సైజులో ఉన్న అద్దం కావాలి. నైన్ ఇంచుల వెడల్పు, నైన్ ఇంచుల పొడవు ఉన్నటువంటి అద్దం ఒకటి తెచ్చుకోవాలి. దాన్ని మీరు ఒక ప్లేస్లో పెట్టాలి, చాలా జాగ్రత్తగా పెట్టాల్సి వస్తుంది. అలాగే ఒక గాజు బౌల్ ఒకటి, కొన్ని బియ్యం, మీ దగ్గర వెండి నాణాలు ఉంటే మూడు వెండి నాణాలు అందులో వేయాలి. వెండి నాణాలు లేకపోతే నార్మల్ రూపాయి బిళ్ళలు అయినా కూడా మీరు వేసుకోవచ్చు. వెండి ఉంటే చాలా మంచిది, ఎందుకంటే బియ్యం అలాగే వెండి అంటే చంద్రుడికి చాలా ఇష్టం. మనం ఇక్కడ చంద్రగ్రహాన్ని యాక్టివేట్ చేస్తున్నాం. చంద్రగ్రహాన్ని యాక్టివేట్ చేసి డబ్బుని ఆకర్షిస్తున్నాం. డబ్బును వరదలా మన ఇంటికి రప్పించుకుంటున్నాము. కాబట్టి వెండి ఉంటే చాలా మంచిది. ఇక మీరు ఈ మిర్రర్ని తీసుకున్నాక ఏం చేస్తారు అంటే మనం ప్రతి ఒక్కరి ఫోన్లో కంపాస్ అనే యాప్ ఉంటుంది. ఒకవేళ మీ ఫోన్లో కంపాస్ లేకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి డిజిటల్ కంపాస్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత దాన్ని ఆన్ చేసి ఉంచుకోండి. అలా ఆన్ చేసి మీ అరచేతిలో స్ట్రైట్గా పెట్టుకోండి. అలా మొబైల్ ఫోన్ని పట్టుకొని ఉంటే మీకు ఉత్తరం వైపు జీరో డిగ్రీ ఉన్నది చూపిస్తుంది. ఈ పరిహారం మీరు మీ ఆఫీస్ ఏదైతే ఉందో మీ ఆఫీస్ రూమ్లో కానీ, మీరు బిజినెస్ చేసే చోట కానీ, మీరు పనిచేసే చోట కానీ, మీ ఇంట్లో కానీ మీరు ఎక్కడ చేయాలి అనుకుంటున్నారో ముందుగా తూర్పు వైపు వెళ్ళి తూర్పు గోడ దగ్గర నిలబడి తూర్పు వైపు జరగండి. ఎక్కడ మీరు దాన్ని పెట్టుకోవాలి అని అనుకుంటున్నారో అంటే ఇంట్లోనా, హాల్లోనా, లేకపోతే మీరు డబ్బు పెట్టే ఒక ఏరియా ఉంటుంది కదా అక్కడ, లేదా ఆఫీస్ రూమ్లోనా, బిజినెస్ చేసే చోటన, ఏ ప్లేస్లో మీరు పెట్టాలనుకుంటున్నారో ముందు ఫిక్స్ అవ్వండి. అలా ఫిక్స్ అయ్యాక మీరు ఏం చేస్తారు అంటే మీ మొబైల్ ఫోన్లో కంపాస్ అనే యాప్ అనేది ఆన్ చేసి మీ అరచేతిలో స్ట్రైట్గా పెట్టుకోండి. ప్రతి ఒక్కరి మొబైల్లో కంపాస్ అనే యాప్ ఉంటుంది. మీరు అరచేతిలో పెట్టుకొని మెల్లగా ఇలా తిరిగారు అంటే నార్త్ చూస్తారు. ఇక్కడ ఉత్తరం జీరో డిగ్రీ వద్ద దగ్గరికి వచ్చి ఆగుతుంది. అంటే అక్కడ మీరు మిర్రర్ పెట్టాల్సిన ప్లేస్ అని గుర్తుంచుకోండి. కరెక్ట్గా ఆ ప్లేస్లో మీరు ఈ అద్దాన్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. తొమ్మిది ఇంటూ తొమ్మిది సైజ్ మిర్రర్ ఒకటి ఇలా మీరు పెట్టుకున్నారు అంటే డబ్బు మీకు మామూలుగా రాదు, వరదలాగా వస్తూనే ఉంటుంది. డబ్బుకు మీకు ఇక ఎప్పటికీ ఎలాంటి ఇబ్బంది అనేది అస్సలు రాదు. కాబట్టి మర్చిపోకుండా ఈ మిర్రర్ని ఉత్తరం వైపుగా పెట్టండి. మీరు తూర్పుకు దగ్గర ఒక గోడ దగ్గర ఉంటారు కదా, దాన్ని చూసుకొని మీకు మామూలుగా ఉండదు. ఎలా అంటే అసలే ఆ ఫ్లోని మీరు తట్టుకోలేక పెట్టిన ఆ మిర్రర్ని వారానికే తీసేస్తారేమో అన్నంత ఉంటుంది. ఆ డబ్బు ఫ్లో అనేది మీరు భరించలేరు. మీరు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఇలా మీరు ఎక్కడైనా ఉండనివ్వండి, మీ మొబైల్ ఫోన్ని అరచేతిలో పెట్టుకొని మెల్లగా ఇటు తిరిగారు అంటే జీరో డిగ్రీ చూపిస్తుంది. అక్కడ మీరు మిర్రర్ని పెట్టుకున్నారు. ఓకే, ఇంకా ఇక్కడ వచ్చి ఈస్ట్ నార్త్ అంటే తూర్పు ఉత్తరం ఆ దిక్కుల మధ్యలో ఒక మూల ఉంటుంది. ఆ మూల మీరు ఈ కంపాస్ని పెట్టారంటే నలభై ఐదు డిగ్రీ వద్ద దగ్గర ఆగుతుంది. ఇక్కడ తొంభై డిగ్రీలు ఉంది కదా, అది ఎగ్జాక్ట్గా ఈస్టా అన్నట్టు. ఇక్కడ నార్త్ ఈస్ట్ ఈ రెండింటికి మధ్య వచ్చిన నలభై ఐదు డిగ్రీ వస్తుంది చూడండి. ఇక్కడ మీరు ఒక మార్క్ చేసి పెట్టుకోండి. మీరు కంపాస్ ఆన్ చేసి ఇలా అరచేతిలో పెట్టుకొని తిరిగారంటే మీకు కావాల్సినంత డిగ్రీ మీకు వస్తుంది. మెల్లగా తిరగాలి, స్పీడ్గా తిరగకండి. ఈ నలభై ఐదు డిగ్రీ దగ్గర మీరు ఏం చేస్తారు అంటే ఇప్పుడు నేను చెప్పబోతున్న ఒక గాజు బౌల్ని మధ్యలో పెట్టాలి. అక్కడ పెడితే అందరూ తాకుతూ ఉంటారు కాబట్టి ఒక గోడ దగ్గరికి వెళ్ళి ఎక్కడ నలభై ఐదు డిగ్రీలు చూపిస్తుందో ఆ గోడకి ఆ మూలలో ఇది పెట్టేయండి. ఏం పెట్టాలి? నలభై ఐదు డిగ్రీస్ దగ్గర ఒక గాజు బౌల్ని తీసుకోండి. ఆ బౌల్ నిండా బియ్యం తీసుకోండి. ఆ బియ్యంలో వెండి నాణాలు ఉంటే మూడు పెట్టండి. మీ దగ్గర వెండి లేదు అన్నప్పుడు మామూలు రూపాయి బిళ్ళల్ని అయినా సరే అందులో మూడు పెట్టండి. ఇలా పెట్టారంటే మీరు చంద్రుని యాక్టివేట్ చేస్తున్నారు. కాబట్టి మీరు అక్కడ ఉత్తరం దిక్కుకి జీరో డిగ్రీలు ఆ గోడకి తొమ్మిది ఇంటూ తొమ్మిది సైజులో ఉన్న ఒక అద్దాన్ని అక్కడ పెట్టండి. అలాగే తూర్పు ఉత్తరం మధ్య భాగాన ఏ మూల ఏదైతే వస్తుందో నలభై ఐదు డిగ్రీస్ దగ్గర మనం ఒక గాజు బౌల్ తీసుకున్నాం కదా, దాంట్లో బియ్యం వెండి నాణాలు వేసుకున్నాం కదా, ఆ బౌల్ని నలభై ఐదు డిగ్రీ దగ్గర అక్కడ పెట్టేయండి. అక్కడ పెట్టేశారు అంటే మీకు చంద్రుని అనుగ్రహం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. చంద్రుని అనుగ్రహం ఉంది అంటే ఇక మీకు డబ్బు రావడం ఎలా మొదలవుతుంది అంటే మామూలుగా ఉండదు. అంతేకాదు, మేము ఇక్కడ ఈ బియ్యం పెట్టేశామని సైలెంట్గా ఉండడం కాదు. ఇంట్లో అమ్మని ఎంతో ప్రేమగా చూసుకోవాలి, ప్రేమగా మాట్లాడాలి, అమ్మకు ప్రేమగా కబుర్లు చెప్పాలి, ప్రేమించాలి, గౌరవించాలి. ఎక్కడికైనా పని మీద వెళ్ళేటప్పుడు అమ్మ ఆశీర్వాదం తీసుకుని వెళ్ళాలి. అప్పుడు మీకు అద్భుతమైన రిజల్ట్ అనేది ఉంటుంది. ఇవి రెండు చేశాక ఇంకొక పని మీరు చేయాలి. అది ఏంటి అంటే తూర్పు కానీ ఉత్తరం వైపు కానీ కూర్చోండి. ఇదంతా కూడా ఎప్పుడు చేయాలంటే సోమవారం రోజు ఈ ప్రక్రియ మొత్తం కూడా చేయాల్సి ఉంటుంది. ముందుగానే మీరు తొమ్మిది ఇంటూ తొమ్మిది సైజు మిర్రర్ని తెచ్చిపెట్టుకోండి. మీకు స్తోమత ఉంది అనుకుంటే మూడు వెండి నాణాలను కూడా తెచ్చుకోండి. సోమవారం రోజు పొద్దున్నే స్నానం చేశాక ఈ ప్రక్రియను చేసుకోండి. ఇలా సోమవారం రోజు స్నానం చేసుకొని ఇవి రెండు చేసుకున్న తర్వాత సోమవారం రోజు తూర్పు కానీ ఉత్తరానికి కానీ కూర్చొని ప్రాణాయామం చేయాలి. పద్మాసనం వేసుకొని ఎడమవైపు ముక్కు మూసుకొని కుడివైపు నుంచి గాలి తీసుకోండి. అప్పుడు ఈ కుడివైపు ముక్కుకు మూసేసి ఎడమవైపు ముక్కు నుంచి గాలి బయటకు వదిలేయండి. మళ్ళీ ఎడమవైపు నుంచి గాలి తీసుకొని ముక్కు మూసి ఉంచి కుడివైపు వదిలేయండి. ఇలా ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం చేసేటప్పుడు ఏం చేయాలంటే ఈ ప్రాణాయామం చేస్తూ మీరు ఇక్కడ ఒక బీజ మంత్రాన్ని చెప్పుకోవాలి ఉంటుంది. ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం.
ఈ మంత్రం అమ్మవారికి సంబంధించింది. నూట ఎనిమిది సార్లు ఈ బీజ మంత్రాన్ని చెబుతూ ప్రాణాయామం మీరు చేశారు అంటే మాత్రం అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. డబ్బు వెంటనే వెతుక్కుంటూ రాదు. పదకొండు రోజుల లోపే మీరు చూడండి. రాలేదంటే నన్ను అడగండి. ఖచ్చితంగా పదకొండు రోజుల్లో మీ జీవితం అద్భుతమైన మార్పు మీరే చూస్తారు. ఫైనాన్షియల్గా మీరు ఈ పరిహారం చేసిన ఆ రోజు నుంచి మీకు డబ్బు స్టార్ట్ అయిపోతుంది. అలాగే నియమ నిబంధనలు ఏమిటి అంటే నాన్ వెజ్ అస్సలు తినకూడదు. స్త్రీలు పీరియడ్స్లో ఉంటే ఈ పరిహారాన్ని చేయకండి. ఎందుకంటే ఇది అమ్మవారి మంత్రం కాబట్టి నాన్ వెజ్ తిన్న రోజులు, మహిళా దోషం ఉన్న రోజులు ఈ పరిహారాన్ని అస్సలు చేయకూడదు. ఇక మీరు ఎన్నాళ్ళు చేయాలి అంటే సోమవారం రోజు ఒక్కరోజు చేసి వదిలేసేయండి. ఆ తర్వాత ఎప్పుడు చేయాలంటే మళ్ళీ నెల తర్వాత. ఇప్పుడు మన మొబైల్ ఫోన్కి మనం ఎలాగైతే ఒకసారి రీఛార్జ్ అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ మంత్ ఎలా చేసుకుంటామో అలా నెలకు ఒక్కసారి ఈ పరిహారాన్ని చేస్తే చాలు. నెలకి ఒక్కసారి ఇలా చేయండి అంటే మిర్రర్ అది అలానే ఉంటుంది. మిర్రర్ని అలానే ఉండనివ్వండి. ఇక మీరు చేయాల్సింది ఒక గాజు బౌల్లో కప్పు ఉంది కదా, ఆ కప్పులో ఉన్న బియ్యం నాణాలు ఇవి మార్చి పెడుతూ ఉండాలి. అలాగే ప్రాణాయామం చేసుకొని నూట ఎనిమిది సార్లు ఈ బీజ మంత్రం చెప్పుకోవడం చేయాలి. మరి మేము గాజు బౌల్లో నుంచి తీసిన బియ్యం వాటిని ఏం చేయాలి అని అంటే ఎవరికైనా దానంగా ఇవ్వవచ్చు, లేదా ఎక్కడైనా గుడిలో ఇచ్చేయవచ్చు, పశువులకు లేదా ఆవులకు కూడా తినిపించవచ్చు, చెట్టు మొదట్లో పడేయవచ్చు. ఇక ఈ రూపాయి నాణేలు కానీ వెండి నాణాలు కానీ ఏవైతే ఉంటాయో అవి తీసుకొని వచ్చి డబ్బు పెట్టే చోట మీరు పెట్టండి. అలాగే రూపాయి నాణేలు అంటే మేము నెల మార్చగలం, కానీ వెండి నాణాలు అంటే మళ్ళీ వాటిని తిరిగి ఈ పరిహారానికి వాడుకోవచ్చు. మీరు ఇలా కనుక చేశారు అంటే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఎంత అద్భుతంగా ఉంటుందంటే మీరే నాకు చెప్తారు. ఆ తర్వాత ఇక ఆ కప్పుని అలా పెట్టేసి వదిలేయండి. నెల రోజుల తర్వాత మళ్ళీ అప్పుడు చేస్తారు కదా, అప్పుడు తీసేసి మళ్ళీ వేరే బౌల్లో పెట్టుకోండి. ఇలా ఈ పరిహారాన్ని చేయడం వల్ల చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఈ వీడియో చాలామందికి యూస్ అవుతుందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా ఈ వీడియో చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసిన తర్వాత జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఈ వీడియోని చూడండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.